Shashidhar గారు, మీరు చెప్పాలి, మీ దృష్టిలో కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు అన్నగారు చెప్పినట్టు ఈ భారతదేశానికి చేసిందేమీ లేదా? అసలు చేసిన దానికంటే ద్రోహం ఎక్కువ చేసింది అంటున్నారు. ఏంటా ద్రోహం?
సనాతనమైనటువంటి ధర్మ పరిరక్షణ కోసం ఈ యొక్క కాషాయపు కాంతులను ప్రపంచానికి అందించడం కోసం దీప ప్రజ్వలన చేసి మనం కార్యక్రమాన్ని ప్రారంభం చేసుకున్నాం. ప్రపంచానికి జ్యోతి వెలుగులను నింపడం కోసము నిరంతరం క్షాత్రము యుద్ధాలు పోరాటాలు చేయాల్సి వచ్చింది. అది రామాయణం, అది మహాభారతం, అది మన ముందరనే ఉన్నటువంటి ఛత్రపతి శివాజీ పోరాటం. ఏదేమైనా స్వదేశాన్ని, స్వధర్మాన్ని, ససంస్కృతిని పరిరక్షించుకునేటువంటి ఒక మహాయజ్ఞం లోపట నిరంతరము క్షాత్ర ధర్మాన్ని మనం పాటించినాం. అసలు స్వాతంత్రం ఉందని మీరు భావిస్తున్నారా హిందువులకు? ఆజాదీ కా అమృత్ మహోత్సవం జరుపుకుంటున్నటువంటి ఈ వేళన ఈ రోజున హిందువులకు స్వాతంత్రం, ఆధ్యాత్మిక స్వాతంత్రం లేదని నేను చెప్తాను. ఎందుకు విచిత్రంగా అనిపిస్తుంది. ఈ రోజున మన యొక్క పండుగలను మనం స్వేచ్ఛగా చేసుకోగలుగుతున్నామా? ఈ రోజున మన యొక్క దేవాలయాల వ్యవస్థ మన చేతుల్లోపట ఉందా? ఈ రోజున హిందువులు ఈ దేశం లోపట రెండవ తరగతి ప్రజలుగా ట్రీట్ చేస్తాము అనేటువంటి ఉపన్యాసాలు, ఎజెండాలు మనకు కనబడతా ఉన్నాయి. చాలా స్పష్టంగా ప్రకటిస్తూ ఉన్నారు. ఒక ఛత్రపతి శివాజీ పోరాటం కానీ, ఒక రాణా ప్రతాప్ పోరాటం కానీ, ఒక ఝాన్సీ లక్ష్మీ పోరాటం కానీ, ఒక రుద్రమ పోరాటం కానీ, స్వాతంత్ర పోరాటం కానీ కేవలం అధికార కోసము, రాజ్యాల విస్తరణ కోసం జరగలేదు. ఈ పోరాటాలన్నీ కూడా ఈ ధర్మాన్ని రక్షించుకోవడానికి, ఈ స్వదేశాన్ని, స్వధర్మాన్ని, ససంస్కృతిని రక్షించుకోవడానికి జరిగినటువంటి పోరాటాలు. కానీ దురదృష్టం, స్వాతంత్రం వచ్చిన డెబ్బై ఐదు సంవత్సరాలు ఈ దేశం మీద మొఘలులు, శకునులు, హూణులు, డచ్, పోర్చుగీసు, బ్రిటిషర్లు వేల సంవత్సరాలుగా ఈ ధర్మం మీద దాడులు చేసిండ్రు. ఆ చరిత్ర మనకు తెలుసు. కానీ స్వాతంత్రం వచ్చిందని మనం చెప్పుకుంటున్నాం. గడిచిన డెబ్బై ఐదు సంవత్సరాలుగా కుహానా సెక్యులరిజం ముసుగు లోపట ఈ రాజకీయాలు మన దేశం మీద, మన ధర్మం మీద దాడులు చేస్తున్నాయి. రాజకీయాలతోటే ముడిపెట్టి మాట్లాడాలనుకుంటే కాంగ్రెస్ పార్టీ గురించి మీరు లేవనెత్తిన అంశం, పద్దెనిమిది వందల ఎనభై ఐదులో ఇండియన్ సివిల్ సర్వీసెస్ నుంచి రిటైర్ అయినటువంటి ఏఓ హ్యూమ్ మానస్ బ్రిటిష్ మానస పుత్రికగా పురుడు పోసుకున్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఈ రోజున రెండు వేల ఇరవై నాలుగు లోపట భారత పౌరసత్వం తీసుకున్నటువంటి సోనియా గాంధీ, సోనియా ఆంటోనియా మైనో చేతిలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఏ రోజు కూడా స్వాకు విరుద్ధంగా ఉన్నది. స్వాకు విరుద్ధం అంటే స్వదేశం, స్వధర్మం, ససంస్కృతికి విరుద్ధంగానే ప్రవహి ప్ర ప్రవర్తించింది. కాంగ్రెస్ పార్టీ చరిత్రనే అది. అసలు విచిత్రం, మీరు మనందరం తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే కాంగ్రెస్ పార్టీ ఏ రోజు కూడా స్వాతంత్రం మా లక్ష్యం అని పనిచేయలేదు. ఈ తరానికి చాలామందికి తెలియనటువంటి విషయం. పద్దెనిమిది వందల అంటే బ్రిటిష్ ఎజెండాను ముందుకు తీసుకెళ్లడంలో భాగంగా కాంగ్రెస్ పార్టీ పురుడు పోసుకుంది. పద్దెనిమిది వందల ఎనభై ఐదు నుంచి పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది వరకు కూడా దాదాపు తొంభై ఐదు సంవత్సరాలు డొమినియన్ స్టేటస్ ఉంటే సరిపోతుంది మాకు, అంటే వలస రాజ్యంగా ఉంటే బ్రిటిష్ ఎంపైర్ కింద మేము మా యొక్క పదవులు ఉంటే సరిపోతుందని ఏ విధంగానైతే ఆస్ట్రేలియాకు, కెనడాకు బ్రిటిష్ ప్రభుత్వం డొమినియన్ స్టేటస్ ఇచ్చిందో ఆ స్టేటస్ ఉంటే సరిపోతుంది అని ఉద్యమాలు చేసినటువంటి ప్రాధేయపడినటువంటి చరిత్ర కాంగ్రెస్ పార్టీది. పంతొమ్మిది వందల తొమ్మిది లోపట మొట్టమొదటిసారి వీర సావర్కర్ సంపూర్ణ స్వరాజ్యం అని పిలుపునిచ్చే వరకు లోకమాన్య బాలగంగాధర్ తిలక్ స్వాతంత్రం నా జన్మ హక్కు అని ఒక ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్తుంటే ప్రజలు ఆ యొక్క భావనను అర్థం చేసుకొని కేవలం అధికార మార్పిడి కోసం మాకు ఈ బ్రిటిష్ నుంచి స్వాతంత్రం అవసరం లేదు, మా యొక్క ధర్మాన్ని రక్షించుకోవడంలో మాదైనటువంటి ఒక స్వేచ్ఛా వాయువులు మా యొక్క సనాతనమైనటువంటి ధర్మం రక్షించుకోవడం లోపట స్వరాజ్యం మాకు కావాలి, సంపూర్ణ స్వరాజ్యం కావాలి, పూర్ణ స్వరాజ్యం కావాలి, అబ్జల్యూట్ పొలిటికల్ ఇండిపెండెన్స్ మాకు కావాలని చెప్పి ఒక పక్కన వీర సావర్కర్, ఒక పక్కన లోకమాన్య బాలగంగాధర్ తిలక్ జనాల లోపట ఉవ్వెత్తున ఆ భావన తీసుకుపోతుంటే గతిలేని పరిస్థితుల లోపట పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో లాహోర్లో జరిగినటువంటి కాంగ్రెస్ మహాసభల్లో అప్పుడు కాంగ్రెస్ పార్టీ సంపూర్ణ స్వరాజ్యం గురించి మేము కూడా పోరాడతామని ముందుకు వచ్చింది. తొంభై ఐదు సంవత్సరాలు కాంగ్రెస్ చరిత్ర లోపట స్వాతంత్రం కోసం పోరాడలేదు. తర్వాత కూడా మనం చూసినాం, ఇవాళ దేశ విభజనకు ఎవరు కారణం? పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను లోపట స్వాతంత్రం అనేటువంటి దాని పేరు మీదన ఈ దేశాన్ని మతం పేరు మీద మనం మూడు ముక్కలు చేసుకున్నాం. అప్పీజ్మెంట్ పాలిటిక్స్, ఏ రోజున కూడా హిందువుల యొక్క పక్షాన కాంగ్రెస్ నిలవలేదు.
ఏ రోజున కూడా ఈ ధర్మం పక్షాన కాంగ్రెస్ నిలవలేదు. ఎటువంటి అప్పీజ్మెంట్ పాలిటిక్స్ కాంగ్రెస్ అంటే కాంగ్రెస్ ఎలక్షన్ గుర్తులు చూస్తే మనకు అర్థమవుతుంది. మొట్టమొదటగా వ్యవసాయ రంగానికి ప్రతిబింబించేటువంటి ఈ దేశం వెన్నుముక అయినటువంటి వ్యవసాయ రంగానికి ప్రతిబింబమైనటువంటి జోడెడ్లు కాంగ్రెస్ పార్టీ గుర్తు. పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి పంతొమ్మిది వందల అరవై తొమ్మిది వరకు జోడెడ్లు కాంగ్రెస్ పార్టీ గుర్తు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి నుంచి పంతొమ్మిది వందల డెబ్బై ఏడు వరకు ఆవు లేగదూడే. కానీ ఒక పక్కన ఆవు గుర్తుంటే ఒక వర్గం మనోభావాలు దెబ్బతింటున్నాయి. హిందువులకు ఆవు ప పవిత్రమైనటువంటిది, హిందువులు ఆవును పూజిస్తారు కాబట్టి ఆ పార్టీ సింబల్ ఉంటే, ఆ పార్టీ ఆ గుర్తుంటే మాకు ఓట్లు రావనేటువంటి అప్పీజ్మెంటు, అంటే కాంగ్రెస్ యొక్క అప్పీజ్మెంట్ పాలిటిక్స్లో నేను వాళ్ళ గుర్తు నుంచే ప్రారంభం చేస్తున్నా. చివరికి భస్మాసుర హస్తం పంజాన్ని తీసుకొచ్చి పంతొమ్మిది వందల డెబ్బై ఏడు నుంచి ఆ హస్తాన్ని, ఆ భస్మాసుర హస్తాన్ని హిందువుల నెత్తి మీద పెట్టేటువంటి ప్రయత్నం చేస్తుంది, పంజా గుర్తుని తీసుకొచ్చి. కాబట్టి ఈ రకంగా ప్రతి విషయం లోపట దేశ విభజనకు ఎవరు కారణమండి? దేశ విభజనకు కారణం కాంగ్రెస్ పార్టీ. ఖిలాఫత్ ఉద్యమానికి సంబంధం లేదు, భారత స్వాతంత్రోద్యమానికి సంబంధం లేనటువంటి ఒక ఖిలాఫత్ ఉద్యమం ముస్లిం అప్పీజ్మెంట్లో భాగంగా ఎక్కడో టర్కీలో ఉన్నటువంటి ఇష్యూని తీసుకొచ్చి భారత ప్రజలకు రుద్ది ఖిలాఫత్ ఉద్యమాన్ని, స్వాతంత్ర ఉద్యమాన్ని పక్కన పెట్టి పంతొమ్మిది వందల ఇరవై ఒకటి లోపల ఖిలాఫత్ ఉద్యమాన్ని నెత్తి మీద పెట్టుకుంటే ముస్లింల లోపట విభజనవాదం ప్రబలింది. అది ముస్లిం లీగు వితండవాదానికి, ముస్లిం లీగు మతోన్మాదానికి అది మళ్ళీ పురుడు పోసింది. దాని కారణంగానే కదా దేశ విభజనకు ఒక్కొక్క అడుగు ముందుకు పడ్డది. పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో ఏదైతే ఖిలాఫత్ ఉద్యమాన్ని కాంగ్రెస్ నెత్తినేసుకుందో దాని కారణంగా ముస్లిం లీగు తన యొక్క విభజనవాదాన్ని వేగంగా ముందుకు తీసుకెళ్ళింది. పంతొమ్మిది వందల నలభై ఏడులో దేశ విభజన స్టార్ట్ అయింది. మనం పంతొమ్మిది వందల ఐదు పంతొమ్మిది వందల ఐదు కంటే ఈ దేశం యొక్క నాయకత్వాన్ని చూస్తే, పంతొమ్మిది వందల ఐదు తర్వాత ఈ దేశంలో స్వాతంత్రోద్యమంలో జరిగినటువంటి పరిణామాలు చూస్తే బెంగాల్ విభజనను దేశ ప్రజలు ముక్తకంఠంతో ఆపగలిగినారు. వందే మాతరం నినాదం చేసి పంతొమ్మిది వందల ఐదులో బెంగాల్ విభజనను ఆపగలిగినటువంటి ఈ దేశం వందే మాతరం స్ఫూర్తిని తీసుకొని ఈ దేశం నా తల్లితో సమానము అని భావించినటువంటి వందే మాతరం స్ఫూర్తి ఇవాళ దేశ ప్రజలను దేశ విభజన ఆపగలిగితే వందే మాతరం పైన నిషేధం, వందే మాతరం భారత ముస్లింల కోపం వస్తుంది. ఈ దేశాన్ని తల్లిగా, దుర్గగా, అపర కాళీగా కీర్తిస్తే, ఈ దేశంలో ఉన్నటువంటి ప్రకృతిని ఆరాధిస్తే, ఈ దేశాన్ని మాతతోటి తల్లితోటి ఆరాధన చేస్తే అది ముస్లింలకు నచ్చదు. కాబట్టి వందే మాతరం పాడొద్దు, వందే మాతరంని దూరం చేసిరు ఈ దేశ ప్రజల నుంచి. తర్వాత ఏం జరిగింది? పంతొమ్మిది వందల ఐదులో బెంగాల్ విభజనను ఆపగలిగినటువంటి ఈ ప్రజలు మాతృభావనకు దూరం చేయడం కారణంగా ప్రజల లోపట మతం పేరు మీదన, కులాల పేరు మీదన, వర్గాల పేరు మీదన, ప్రాంతాల పేరు మీదన, భాషల పేరు మీదన ఈ దేశం లోపట విభజనవాదాన్ని తీసుకురావడం కారణంగా కాంగ్రెస్ చేసినటువంటి బ్రిటిషోడు అందించిపోయినటువంటి విభజించు పాలించు సిద్ధాంతాన్ని ఈ రోజు కూడా ఆ స్వాతంత్రోద్యమంలో కూడా పాల్ పాటించినటువంటి కాంగ్రెస్ కారణంగా పంతొమ్మిది వందల నలభై ఏడు లోపట దేశ విభజన జరిగింది.